హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, Suhari Vibes స్వాగతం. ఇవాళ మనం ఎక్కడున్నామంటే కనక నాగవరపమ్మ దేవాలయానికి వచ్చామండి. ఇది చాలా ప్రసిద్ధి చెందిన స్థలమని, ఇక్కడ స్థల పురాణము చాలా గొప్పగా ఉంటుందని ఇక్కడున్న ప్రజలు మనకి చెప్పడం జరిగింది. అలాగే పిల్లలు లేని వాళ్ళకి కూడా ఇక్కడికి వస్తే వాళ్ళ సంతాన ప్రాప్తి జరుగుతుంది అని నమ్మకంగా చెప్తున్నారండి. మనం అది ఎలా ఉండిద్దో, అక్కడ వాతావరణం ఏ ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి వెళ్ళి చూసేద్దామండి. మీరు కూడా నాతో రండి. ఇవాళ ఒక విషయం ఏంటంటే, అనుకోకుండా AJAYGOSH గారు కూడా అక్కడికి వస్తున్నారని తెలిసిందండి. మనం ఇవాళ ఆయనతో కూడా కొన్ని ముచ్చట్లు, ఆ గుడికి సంబంధించిన విషయాలు అడిగి ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ దేవాలయానికి రావాలంటే మార్గం ఒంగోలు నుంచి చీరాల వెళ్ళే దారిలో రావూరుపేట శివారు, రామన్నపేట పంచాయతీ, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లాలో ఉందండి.
ఏమండి నమస్కారం, చెప్పండి.
నమస్కారం సార్, మీ మాటల్లో దేవాలయం యొక్క విశిష్టత గురించి చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. శ్రీ కనకనాగవరపమ్మ అమ్మవారి దేవస్థానం, రావణపేట. అమ్మవారి గురించి చెప్పాలంటే ఎంతో చరిత్ర గలది, మహిమ గలది. మామూలు విషయం కాదు అమ్మవారిని కొలవడం అంటే. అమ్మవారిని కొలవడానికి కూడా కొలిసే వాళ్ళ అదృష్టం, అదృష్టం ఉంటేనే అమ్మవారిని కొలుస్తారు. మీరు గనక ఇక్కడికి వచ్చి దర్శించేటైతే దినదిన ప్రవర్ధమానం అవుతుంది గుడి. ఎందుకంటే గ్రామ దేవతలు వంద మంది, నూరుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళల్లో చివరామి కనకనాగవరపమ్మ, అందరికీ ముద్దుల చెల్లెలు శ్రీ కనకనాగవరపమ్మ. ఈవిడంటే మిగతా అక్క దేవతా గణాలు అందరు, పోలేరమ్మ, మారమ్మ, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వల్లూరమ్మ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ ఎంతో ప్రీతిపాత్రం. ఈవిడిని మనం మొక్కుకొని నీ ధర్మం నేను నిర్వర్తిస్తే, ఏదైనా విషయం నువ్వు మొక్కుకొని అట్లా గమ్మునుంటాం కాదు, మొక్కుకున్న అమ్మ చేసిద్దిలే అంటాం కాదు, నీ ధర్మం నువ్వు చేయాలి. నీ కష్టం నువ్వు పడితే ఆటోమేటిక్గా ఆ పనులు నెరవేరుతాయి. అంత సత్యం గల తల్లి. ఈ అమ్మవారి చరిత్ర చూసుకుంటే ఒక అద్భుతమైన చరిత్ర గలది.
ఇక్కడ రావూరు సంతరావూరు పుట్టిల్లు, రావూరుపేట మెట్టినిల్లు. ఎంతో చరిత్ర ఉంది అమ్మవారికి. అప్పటి నుంచి కూడా ఆలయ ధర్మకర్తలు కానీ, గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసిన తర్వాత వచ్చిన ఈవోలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ దీనికి కృషి చేసి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఈ చీరాల నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా చేశారో వాళ్ళందరూ కూడా ఈ అమ్మవారి పట్ల కృతజ్ఞతతో ఉండి, భక్తి ప్రపత్తులతో ఉండి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేశారు. ఆమె కావాలనుకుంటే ఎవరినైనా రప్పించుకుంటుంది, వద్దనుకుంటే ఆటోమేటిక్గా పంపించేస్తుంది. అంత మహిమ గలది. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఒక్క ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట శివార్లో ఉన్న శ్రీ కనకనాగవరపమ్మ తల్లి ఇక్కడ వాళ్ళకే కాదు, రాష్ట్రం నలుమూల నుంచి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇక సిడిమానోత్సవం, తిరునాళ ఇవన్నీ చూసుకుంటే అసలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. సంతరావూరు గ్రామ ప్రజల సహకారంతో ఇప్పుడున్న ఆలయ ధర్మ ధర్మ మండలి అధ్యక్షులు ఒలేటి ఆంజనేయులు గారి నేతృత్వంలో ప్రతి సంవత్సరం కూడా లేదనకుండా కాదనకుండా అన్నదానం అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎన్ని వేల మంది అన్నారని, అదంతా అమ్మవారి కృప, ఈయన కృషి, గ్రామ ప్రజల సహకారం. ఇప్పుడు ఈ ఆలయ కమిటీ చైర్మన్గా ఒలేటి ఆంజనేయులు గారు ఇప్పుడున్నారు, ఈవోగా శ్రీనివాసరావు, పోతిని శ్రీనివాసరావు గారు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇంత ముందు లేదు ఇంత అభివృద్ధి ఇప్పుడు. సో ప్రతి భక్తులు కూడా అందరూ కూడా ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకోండి. ముందుగా పోతురాజు అనుమతి తీసుకొని ఎప్పుడైనా అమ్మవారిని దర్శించాలి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఆలయానికి వస్తే ముందల పోతురాజు స్వామిని, వాళ్ళ అన్నదమ్ముడు పోతురాజుకి దండం పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. మీరు కోరిన కోరికలు మీరు మొక్కుకొని మీ కష్టం మీరు ఖచ్చితంగా, మీ ధర్మం మీరు ఖచ్చితంగా నిర్వర్తిస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి. సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, దినదిన ప్రవర్ధమానం అవుతున్న ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ఈ దీని అభివృద్ధికి కృషి చేస్తున్న ఆలయ కమిటీ, ఈ ఇప్పుడు ఉన్న కమిటీ చైర్మన్ గారు వలేటి ఆంజనేయులు గారు కానీ, శ్రీనివాసరావు గారు కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఎంతో మున్ముందుకు వెళ్ళిపోతుంది. వాళ్ళకు కూడా ఆ అమ్మవారు అందరి మీద ఆ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మనం విన్నాం కదా మన AJAYGOSH గారి మాటల్లో, ఇక్కడ అమ్మవారు ఎంతో మహిమ కలిగి ఉంటుందంట. ఇక్కడికి వచ్చి కోరిక కోరుకుంటే అది తప్పకుండా తీరుతుందంటండి. అందుకే ఎంతోమంది జనం వస్తూ ఉంటారు.
నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడికి వచ్చిన భక్తులకి ఇక్కడ ఉన్న సౌకర్యాల గురించి మీ మాటలో వివరిస్తారా?
చెప్తానమ్మా. ఇక్కడ వచ్చిన భక్తులకి రూములు, తర్వాత కావాల్సిన అన్ని సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. అట్లాగనే ప్రతి జ్యేష్ఠ పౌర్ణమికి సిడి మహోత్సవం జరుగుతుంది. రావూరు గ్రామం నుంచి ఆరు రోజులు, వేటపాలెంలోని రావూరుపేట గ్రామం నందు మూడు రోజులు, మొత్తం తొమ్మిది రోజులు సిడి మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. భక్తులకు ఏటా పొంగలు జరుపుకోవటం కానీ, వాళ్ళకు వచ్చే అన్ని సౌకర్యాలు, అన్ని రూ రూములు కానీ, వసతులు కానీ, అన్ని చక్కగా భోజనశాలలు కానీ అన్నీ ఏర్పాటు చేయటం.
ఇక్కడ నైట్ ఉండడానికి కూడా అవకాశం ఉంటుందా?
నైట్ ఉండడానికి లేదమ్మా, ఓన్లీ పగలే.
ఉండదు. ఓకే, ఓన్లీ పగలు మాత్రం.
ఒక్క సిడిమోహన్ రోజు తొమ్మిది రోజులు మాత్రమే నైట్ ఉంటారు. కథ రోజులో ఇక్కడ ఉండటానికి అవకాశం లేదు.
ఓకే.
ఎవరైనా పొగులు వచ్చి వెళ్ళిపోవాల్సిందే. అట్లానే పక్కన జంట నాగేంద్ర స్వామి ఉంది. అట్లా ఎవరైనా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు కానీ, వీళ్ళు పిల్లలు కావాల్సిన వాళ్ళు కానీ,
ఓకే.
సంతానం లేని వాళ్ళు కానీ
సంతానం లేని వాళ్ళకి.
సంతానం లేని వాళ్ళు కానీ స్వామివారికి మొక్కుకుంటారు.
నేను
ఈ గుడిలో జరిగే ప్రత్యేక కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో కొంచెం మీ మాటలో చెప్పండి సార్.
సంతరావులోనమ్మా
ఈ ఈ గుడి దగ్గర, ఈ గుడి ప్ర ఈ ప్రాంగణంలో ఈ గుడి ప్రత్యేకతలు, అలాగే సంవత్సరం పొడుగు జరిగే ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి కదా, వాటి గురించి ఏమన్నా, అంటే తిరునాళ్ళు అలాంటివి ఏమన్నా
గుడి దగ్గర తిరునాళ్ళు చేస్తారు కదా ఇక్కడ.
తిరునాళ్ళు, దసరా నవరాత్రులు,
దసరా నవరాత్రులు తిరునాళ తిరునాళ్ళు మూడు రోజులు జరుగుద్ది ఇక్కడ. సంతరావూరులో ఆరు రోజులు జరుగుద్ది.
ఏ రోజుల్లో జరుగుతాయండి?
జూన్
జ్యేష్ఠ పౌర్ణమి,
పౌర్ణమి.
జ్యేష్ఠ పౌర్ణమి,
ఓకే ఓకే.
ఏరువాక పౌర్ణమి అంటారు.
దాన్ని ఏరువాక పౌర్ణమి
ఏరువాక పౌర్ణమి.
ఏరువాక పౌర్ణమి
ఎన్ని రోజులు చేస్తారండి?
ఆరో నెలలు.
మొత్తం తొమ్మిది రోజులు అమ్మ.
తొమ్మిది రోజులు చేస్తారు.
ఆరు రోజులు సంతరావూరు, మూడు రోజులు గుడికాడ,
ఆహా.
మూడు రోజులు జరిగి పదో రోజు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది అమ్మవారు.
మళ్ళీ పదో రోజు సంతరావూరు వెళ్ళిపోయింది.
గిలకలను గిలకలను ఉంటాయి రావూరులో. ఆ గిలకల మధ్య దగ్గర నుంచి బయలుదేరి నాలుగో రోజు ప్రతి సంతరావూరు గ్రామంలో కులాలకు సంబంధం లేకుండా అందరు పొంగళ్ళు చేసుకొని సిడిబండి ఇక్కడ బయలుదేరి వస్తుంది. ఉదయం నాలుగు గంట సాయంత్రం నాలుగు గంటల బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఏకుందా రెండు గంటలు అవుతుంది. ప్రతి ఒక్కరు పొంగళ్ళు చేసుకోవటం, అమ్మవారికి వార్లు వేయటం చేస్తుంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే నాగేంద్ర స్వామివారు ఉంటారు అక్కడ. ఈ నాగేంద్ర స్వామివారే అమ్మవారి దగ్గరికి వెళ్తారనమాట ఇక్కడి నుంచి.
ఇక్కడి నుంచి.
అందుకని ఇక్కడ అందరు పాలు, పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి పాలు పోసుకుంటారన్నమాట. అది వాళ్ళ ఆచారం, నమ్మకం అందరిది.
ఓకే.
అక్కడ కనిపిస్తున్నాయి కదా జంట నాగులు, అక్కడ పాలు పోయడం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి జరుగుతుంది.
సంతానం
అలాగే అమ్మవారు ఇక్కడి నుంచే గుడికి ఇక్కడి నుంచే వెళ్తారనమాట.
అమ్మవారికి అమ్మవారు ఇక్కడ నాగేంద్ర స్వామి వారు ఇక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి ప్రతి నిత్యం వెళుతుందని ఆచారం వెనక పూర్వీకులు చెప్తారు. ఇక్కడ అమ్మవారు వెలిసిన దగ్గర నుంచి కూడా అమ్మవారి మెడలో ఎప్పుడు నాగేంద్ర స్వామి వారు ఉంటారు, అది ఆచారం. అందువల్ల ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, పిల్లల గల పిల్లలు లేని వాళ్ళు కానీ, అట్లాగే ఉద్యోగం కావాల్సిన వాళ్ళు కానీ అమ్మవారి చుట్టూ నాగేంద్ర స్వామి చుట్టూ తిరిగి పాలు పోసుకొని మొక్కుకొని వెళ్తుంటారు అనమాట. అది ఇక్కడ
రియల్గా దారి కూడా చూసాము. అది పునర్ పునాది చేసినప్పుడు అమ్మ బాట కనపడింది మాకు.
దారి ఉంటుంది అనమాట మాట.
పూజ వచ్చి భయపడిపోయి అమ్మ మూసేయండి మూసేయండి అని చెప్పి మూసేస్తే అప్పుడు కట్టించాను చూశారు. మొత్తం మొత్తం మూసేయండి
మేము చూసాం,
అమ్మవారి మహత్యం కనిపించింది అయితే మీకు.
కంపల్సరీ డైలీ
చాలా మహత్యం కలదమ్మా, చాలా
ఆ,
బాట అనేది
పవర్ఫుల్.
ఆ.
గట్టిగా తను చూసాము.
దాంట్లో మడికి మాట్లాడటానికి వీల్లేదు,
సత్యంగా తల్లి.
సందేహం లేదు.
మొత్తానికి అన్ని దోషాలు ఇక్కడికి వచ్చి పాలు పోయడం వల్ల మనకి నివారణ అవుతాయి అన్నమాట.
కానీ ఏ కోరికైనా తీరుతుందని నమ్మకం ఈ చుట్టుపక్కల గ్రామాలు.
దేవతలకు అమావాస్యకి ఎక్కువ శక్తులు ఉండవంటారు, కానీ
కార్తీక అమావాస్యకి ఈ తల్లికి వస్తుంది.
అది ఇది ప్రత్యేకత ఇక్కడ.
ఉదాహరణ మీకు AJAYGOSH గారే ప్రతి నిత్యం తిరిగేవాడు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు. ఈరోజు ఇంతవాడు అయిపోయాడు.
మనకి ఎగ్జాంపుల్.
మేము మేము కాదు, ఆయన అన్నట్టు ఈ రోజైనా ఎనీ టైం వస్తాడు. ఇక్కడ చే వేటపాలెం వచ్చాడంటే అమ్మవారి గుడిని దర్శించుకోకుండా వెళ్ళడు, కంపల్సరీ వస్తాడు. కార్తీక అమావాస్యకే కదా ప్రేమకిత అనుకున్నవి జరుగుతాయి మా రోజు. కార్తీక అమావాస్య ఈ సంవత్సరం జూన్ రేపు ఇరవయో తారీఖు వచ్చింది.
ఈ ఊరు ఆడపిల్ల అండి, రా ఊరు వల్ల ఆడపిల్ల.
రావూరాల ఆడపిల్ల, రావూరాల ఆడపడుచు.
ఆవిడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
అందుకని రావూరు అమ్మవారే అంటారు. అంతే కాలక్రమంలో మన్ను మార్చింది. కానీ వాస్తవంగా ఇది కూడా ఒకప్పుడు రావూరుపేటే, సొంత రావూరులో నుంచి భాగమే కాబట్టి రావూరుపేట అని వచ్చేది.
ఆహా.
తర్వాత ఇప్పుడు మండలాలు, ఇప్పుడు తర్వాత నియోజకవర్గాలు అంతా మార్పు వస్తూ వచ్చింది. ఒకప్పుడు ఏడదాకా రావూరుపేట ఉండేదంట, రావూరులో భాగమే. ప్రతి అమ్మవారికి ఎదురు పోతురాజు స్వామి ఉంటాడు.
పోతురాజు.
అంటే నూటొక్క దేవతలు ఉంటారన్నమాట, వాళ్ళందరికీ తోబుట్టు లాంటి వాడు అనమాట.
ప్రతి అమ్మవారి దగ్గర ఈయన ఖచ్చితంగా ఉంటాడు.
పోతురాజు స్వామి కంపల్సరీ ఉండాల్సిందే. ఏ అమ్మవారి దగ్గరైనా పోతురాజు స్వామి ఉంటాడు.
ఇక ఈ చుట్టూ ఉన్న ఈ బంగళాలు ఇవన్నీను, ఇంకా వాటి గురించి ఏమైనా చెప్తారా? అవి భక్తులకి ఏ విధంగా ఉపయోగపడతాయి అని?
భక్తు భక్తుల సౌకర్యార్థం రూములు, భోజనశాలలు, అట్లనే పొంగల్శాల ఇవన్నీ కూడా భక్తులతో వాళ్ళ దాతల సహాయ సహకారాలతో ప్లస్ మా డిపార్ట్మెంట్ గారి సహకారాలతో అన్నీ ఏర్పాటు చేయబడింది.
ఉమ్.
ఏ భక్తుడైనా వచ్చిన తర్వాత తృప్తిగా ఈ అన్ని కార్యక్రమాలు చేసుకుని వెళ్ళేటట్లుగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, భక్తులకి సౌకర్యంగా అన్ని ఏర్పాటు అయినాయి.
అన్ని మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
ఈ లే
ఇంకేమన్నా అంటే ప్రత్యేకమైన రోజుల్లోనైనా విడిగా కూడా ఇలాగ భక్తులు వస్తూ ఉంటారు?
ఆదివారం మంగళవారం వస్తుంటారమ్మా. ప్రతి ఆదివారం మంగళవారం పొంగళ్ళు అన్నీ బాగా జరుగుతుంటాయి. మొక్కులు తీర్చుకుంటుంటారు ప్రతి భక్తులు. ఎంత తక్కువ వేసుకున్నా దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది దాకా వస్తారు ప్రతి ఆదివారం.
ఓకే, ఆదివారం మంగళవారం వరకే అంత ఎక్కువ. అంటే ఇంకా తిరునాళ్ళు ప్రత్యేకమైన రోజులు అయితే
ప్రత్యేక తిరునాళ్ళల్లో పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా వస్తారు మా తిరునాళ్ళకి, అది అంచనా.
ఓకే అండి, చాలా విశిష్టం.
అట్లాగే అన్న రా సంతరావూరు గ్రామస్తులతో అన్నదాన కార్యక్రమం చేస్తారు. దానికి
ఉమ్,
తిరునాళ్ళ రోజు
మా చైర్మన్ దానికి మా చైర్మన్ గారే.
ఉమ్, అదే.
పదివేల మంది.
ఉమ్, అదే అండి. మీరు సార్, మీరు ఇంకేమన్నా చెప్తారా గుడి గురించి?
ఇంకేముంది?
అంతే. చివరిగా మీ మాటల్లో అమ్మవారి గురించి ఇంకేమన్నా చెప్పగలరు?
అమ్మవారి సత్యంగల దేవత అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది.
ఉమ్,
ప్రతి నిత్యము అమ్మవారి కృప వలన ఈ దేవస్థానం ఇంకా అభివృద్ధిలో వస్తుంది, అమ్మవారి శక్తి వలనే ఇంత.
ఉమ్. ఇక్కడ మనకి ఒక షెడ్ కనిపిస్తుంది. అది నాగదేవత కోసం అని కొత్తగా కట్టించారంటండి. ఉమ్. ఇక్కడ మనకు వచ్చేసరికి జంట నాగులు కనిపిస్తున్నాయండి. చాలా మందికి ఇక్కడ ఏదన్నా దోషాలున్నా అలాగే పిల్లలు లేని వాళ్ళకి మంచిగా విశ్వాసం అన్నమాట. బాగా ఇక్కడ సంతాన ప్రాప్తి జరుగుతుందని. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అవంతిక.